రంగుల మొగలి పువ్వులు ఉంటాయి. మొగలి పువ్వుల్ని కూడా చాలామంది నరసింహస్వామికి మనకు పెడుతూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళు ఈ యొక్క రంగుల మొగలి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకుండా ఉండాలి. అలాగే శ్రీ మహావిష్ణువుకి పూజలో ఏ పువ్వు శ్రేష్టమైంది అంటే, ఇప్పుడు ముందు మనం తమ్మి పువ్వు తీసుకుంటాం. తమ్మి పువ్వు ఆయనకి ఇష్టమే. దానికంటే ఇంకా ఇష్టమైనటువంటిది ఏంటంటే జమ్మి పువ్వులు అనమాట. జమ్మి చెట్టు కాస్తుంది కదా, అది కూడా శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టం. ఆ జమ్మి దాటితే దానికంటే కూడా అవిసె పువ్వులు అని ఉంటాయి. ఆ అవిసె పువ్వులు అంటే చాలా ఇష్టం. తర్వాత ఆ అవిసె పువ్వుల కంటే కూడా నందివర్ధన పువ్వులు కనుక పెట్టినట్లయితే అక్కడ దానికి కూడా చాలా ఇష్టమని మనం చెప్పుకోవాలా. అలాగే గన్నేరు పువ్వులను మనం తీసుకున్నప్పుడు వీటన్నిటికంటే కూడా గన్నేరు పువ్వు శ్రేష్టమని చెప్తున్నారు. మరి అలాగా గన్నేరు పువ్వుని దాటిన తర్వాత సంపంగి పువ్వుల్ని వాడాలి. సంపంగి పూల కంటే కూడా అశోక పుష్పాలు చాలా శక్తివంతంగా శ్రీమన్నారాయణమూర్తికి మహావిష్ణువుకి పనిచేస్తాయి అని చెప్తారు. అలాగే తెల్ల గులాబీలు చాలామంది వాడుతూ ఉంటారు. ఆ తెల్ల గులాబీల కంటే కూడా దేశవాళీ ఎర్రని గులాబీలు వాడడం అనేటటువంటిది చాలా అత్యవసరమైనటువంటి విషయము. అలాగే ఈ శ్రీ ఇవన్నీ కూడా జాజి పూలను తీసుకొని దాన్ని ఒకటి మాలగా తయారు చేసుకొని ఆ మాలను శ్రీ మహావిష్ణువుకి ఎవరైతే భక్తితో సమర్పిస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా కీర్తి, సంపద, తర్వాత పరాక్రము, ధైర్యము ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. అలాగే రావి చెట్టు శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టము. మరి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఆ రావి చెట్టుకి చక్కగా ఒక బకెట్ నీళ్లను మనం కనుక పోసి మరి ఆ రావి చెట్టు ఆకుపైన మనం శ్రీరామ అనేటటువంటిది రాసి స్వామివారికి మనం సమర్పించి ఒకటి రెండు కంటే కూడా ఆ రాగి పూలను మనం చంపేయకూడదు, అందరూ కలిసి వెళ్ళిపోయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు రావి ఆకుకి వీళ్ళు ఆరాధన చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. చాలామందికి తెలియక మర్రి చెట్టు కింద కూర్చొని జపాలు చేస్తూ ఉంటారు. మర్రి చెట్టు కింద అగ అగస్త్యుడు, తర్వాత వీళ్ళంతా కూడా విశ్వామిత్రుడు వీళ్ళంతా కూడా ఉంటారనమాట. అంటే యముడు ఉంటాడు. కాబట్టి మర్రి చెట్టుని మనం ప్రదక్షిణ చేయకూడదు. మర్రి చెట్టు నీడలో ఉండి ఏ లక్షణాలైనా ఏ కోరికలైనా సరే మనం కోరుకున్నప్పుడు అవి కోరికలు తీరకపోగా రివర్స్లో కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా నేను చెప్పిన విధంగా జాజి, తులసి, తర్వాత ఇటువంటి చిన్న చిన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అటువంటి పూలని శ్రీ మహావిష్ణువు చాలా ప్రీతికరంగా చూస్తాడు, ఆశ్వీ ఆశ్రయ ఆశ్రయిస్తాడు, తర్వాత ఆస్వాదిస్తాడనమాట. శుభమస్తు.